అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితోపాఖ్యానంలోని శ్రీచక్రం అనే అంశం గురించి తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ గురుదేవ దత్తాయ నమః. ఓం నమః. శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివ సత్యైక్య రూపిణి శ్రీ లలితాంబిక శ్రీ లలితాదేవికి సమర్పణ చేయుచు శ్రీచక్రంలోని మూడవ భాగంలో మిగిలిన అంశం గురించి తెలుసుకుందాం. ఈ సమన్వయాన్ని సాధించడానికై ఉపాసనం, జపం ఇత్యాదులు చెప్పబడుతున్నాయి. అన్నిటిలోనూ ఆ బిందువులో ఉన్న తల్లే ఉన్నప్పుడు అన్నిటినీ ఎందుకు పూజించటం? ఒక్క బిందువులో ఉన్న తల్లినే పూజిస్తే సరిపోదా అని అనరాదు. లోకంలో ఉన్నాం కనుక లోకం ఉన్నదంతా ఆ బిందువు యొక్క కాంతే అనే ఎరుకతో మనం ఆరాధించాలి. అప్పుడు ప్రపంచమంతా అమ్మమయంగా కనిపిస్తుంది. ప్రపంచమంతా అమ్మమయంగా చూడడం అంటే ప్రపంచాన్ని నిరసించడం కాదు. ప్రపంచమంతా అమ్మమయమే అని తెలుసుకోవాలి. 10 రకాల ఆభరణాలు కనబడితే అన్నిటిలో ఒకే రకమైన బంగారం ఉందని చెబుతారు. అదేవిధంగా ఈ ప్రపంచం రకరకాల ఆభరణాలుగా కనబడుతున్న అన్నిటా ఒకటే బంగారం. ఆ బంగారమే అమ్మవారు అనే పరమాత్మ. ఆవిడ ఉండడం వల్లే వీటన్నిటికీ విలువ, చలామణి, కదలిక ఉన్నాయి. ఈ శరీరంలో ఉన్న ఆవరణలకు కానీ ప్రపంచంలో ఉన్న ఆవరణలకు కానీ వీటన్నిటికీ ఆ తల్లే ఆధారం. ఆ వెలుగే ఇదంతా అని తెలుసుకోవాలి. అమ్మ అనే దీపకాంతే ఈ ప్రపంచమంతా ప్రకాశిస్తున్నదని తెలుసుకుంటే పనిచేసే ప్రతి శక్తి ఆ పరాశక్తి స్వరూపిణే. అది తెలుసుకోవటమే శ్రీచక్ర ఆరాధన. క్రమంగా ఆరాధించి అందులో సర్వాన్ని లయం చేసేస్తాం. అదే అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. ఆవిడ అసలు సూర్యబింబం. ఆవిడ నుండి వచ్చిన కిరణాలే ఇప్పటి వరకు చెప్పబడ్డ దేవతలు. కిరణాలలో మొదటి కిరణం అణిమ, తరువాత మహిమ, ఇవన్నీ కిరణాలు. ఇన్ని కిరణాలకి మూలమైన జ్యోతి అమ్మవారు. కనుకనే అణిమాదిభిరావృతాం మయూకైహి అణిమ మొదలైన కిరణాలతో కూడిన తల్లి ఎవరో చెబుతూ అహమిత్యేవ విభావయే భవానీం అన్నారు. అహమిత్యేవ విభావయే భవానీం అంటే అర్థం లౌకికంగా నేను భావిస్తున్నానని మాత్రమే కాదు, ఆవిడ ఉండడం వల్ల అహం అనే స్ఫురణ ఉంది. ఈ అహం ఆవిడదే అని నేను భావిస్తున్నాను. ఇదే అహం బ్రహ్మాస్మి. ఆ బ్రహ్మము బిందువు. ఆ తల్లి వల్ల వచ్చినదే అహం. ఆ వచ్చిన అహం లోకాలంతటా విస్తరించింది. అహమే వెలుగు. అహం శరీరం మీద ఆరోపిస్తే అనుభూతి వస్తుంది. అహం వస్తువు మీద ఆరోపిస్తే మమ అనే భావం. అహం దేని మీద ప్రసరిస్తుందో అదే మమ. వీడు నా శత్రువు, వీడు నా మిత్రుడు, వాడు నావాడు, వీడు నావాడు ఇత్యాదులన్నీ మమతోనే కూడి ఉన్నాయి. ఈ మమ అనే కాంతికి కారణం అహం అయితే అహం అనే వెలుగుకి కారణం బ్రహ్మము. అది తెలుసుకుని అహాన్ని ప్రసరించే వస్తువుల మీద కాకుండా దేనివల్ల వచ్చిందో దానితో సమన్వయించడమే అహం బ్రహ్మాస్మి. అదే అహమిత్యేవ విభావయే భవానీం. ఇది చాలా తేలికగా అర్థమైనట్టు ఉంటుంది. వేదాంతం యొక్క లక్షణమే అది. శ్రద్ధగా విని సాధన చేస్తే తెలుస్తుంది. అహం బ్రహ్మాస్మి భావనే అహమిత్యేవ విభావయే భవానీం. ఉపాసన, ఉపనిషత్ రెండు వేరు కాదని దర్శించిన శంకర భగవత్పాదుల వారు ఏ ఉపనిషత్ ప్రతిపాద్యమైన అహం బ్రహ్మాస్మి అని ప్రతిపాదించారో అది పుస్తకాలు చదివితే రాదని ఆయనకు తెలుసు. ఈశ్వరానుగ్రహదేవ పుంసాం అద్వైత వాసన అని చెప్పినట్టుగా అది కేవలం భగవతారాధన వల్లే వస్తుంది. తత్వం తెలుసుకుని ఎవరు ఉపాసిస్తారో వారికి ఉపనిషత్ సిద్ధి లభిస్తుందని చెప్పారు. ఈ తత్వం ముందే తెలియకపోవచ్చు. అసలంటూ మొదలు పెడితే ముందు పాపక్షయం అవుతుంది. పాపక్షయం అవుతున్న కొద్దీ తత్వం తెలుసుకునే యోగం వస్తుంది. అప్పుడు చిత్తశుద్ధి ఏర్పడుతుంది. అప్పుడు అమ్మవారే అనుగ్రహిస్తారు. ఉపాసనని ఉపనిషత్తుని సమన్వయించిన శంకర్ల వారు శ్రీ విద్యని ఈ విధంగా ప్రతిష్ఠింపచేశారు. ఎప్పుడైతే త్రిపురాల యందు వ్యాపించిన అజ్ఞానం నశించిందో, అంటే ఆ వెలుగు వల్ల ఇవన్నీ వెలుగుతూ ఉంటే ఆ వెలుగుకి కారణమైనది ఒకటి ఉంటుందని తెలుసుకోవడమే త్రిపురాసుర సంహారం. అది జరగగానే త్రిపుర సుందరి సాక్షాత్కారం లభిస్తుంది. అదే త్రిపురాసుర సంహారం. త్రిపుర సుందరి, త్రివిక్రమ మూడు తత్వాల యొక్క అర్థం. శ్రీచక్రంలో ఈ 9 ఆవరణలని 3 మండలములుగా విభజన చేసి చూపిస్తారు. అవే చంద్రమండల, సూర్యమండల, అగ్నిమండలాలుగా మనకి కనిపిస్తున్నాయి. ఈ 3 మండలములే 3 జగత్తుల్లో వ్యాపించినవి. ఈ 3 మండలాలే స్థూల సూక్ష్మ కారణ శరీరాలకు హేతువులైనవి. 9 ఆవరణలతో కూడిన ఈ 3 మండలములే ప్రపంచమంతా సూర్య చంద్రాగ్ని తేజస్సులుగా ప్రకాశాన్నిస్తున్నాయి. యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. సూర్య చంద్రాగ్నుల యందు వ్యాపించిన పరంజ్యోతిని నేనే అని చెప్పాడు కృష్ణ పరమాత్మ. ఈ మూడింటి యందు వ్యాపించిన పరంజ్యోతే బిందుస్థానమందు ప్రకాశించే లలితా మహాత్రిపుర సుందరి. బిందుస్థానంలో ఉండే చక్రం సర్వానందమయ చక్రం. ఇక్కడ ఉన్న చక్రేశ్వరి మహాత్రిపుర సుందరి. బిందుస్థానంలో మహాత్రిపుర సుందరి ఒక్క అమ్మవారే ఉన్నారని చెప్పాం. కానీ ఆ బిందువుకి త్రికోణానికి మధ్యలో స్థలం ఉంది. ఆ స్థలంలో కొంతమంది దేవతలు ఉంటారు. వీరంతా బిందువు చుట్టూ కూర్చొని ఉంటారు. ఈ ఆకారాన్ని కూడా ఒక్కో త్రికోణంగా కొందరు లెక్కవేశారు. దాన్ని ఎలా చెప్పారంటే, శ్రీచక్రాన్ని పైనుంచి గమనిస్తే ముందుగా బిందువు, తరువాత ఒక త్రికోణం మొదలైంది. అక్కడి నుంచి క్రమంగా గమనిస్తే 5 త్రికోణ ఆవరణలు వచ్చాయి. బిందువు ఆ పరమాత్మ యొక్క స్వరూపం. పరమాత్మ అంటే పరమాత్మ యొక్క శక్తి.
ఆయన ఇచ్చ జ్ఞాన క్రియాత్మకంగా విస్తరించాడు కనుక త్రికోణాలన్నీ శక్తి చక్రాలు, బిందు చక్రాలు 4 ఉన్నాయి. ముందు బిందు చక్రం, తరువాత రెండవ బిందు చక్రం అష్టదళ చక్రం, ఇది కూడా బిందు చక్రమే. షోడశదళ చక్రం మూడవది. చతురస్రం కూడా వృత్త చక్రమే. వృత్తాన్ని విస్తరింపచేస్తే చతురస్రం కనుక అనంతం చతుర్దిక్కుల యందు విస్తరిస్తే చతురస్రం అయ్యింది కనుక బిందు చక్రాలు 4 వచ్చాయి. చతుర్భిః శ్రీం ఠై శివయువతిభిః పంచభిః రపి ప్రభిన్నాభిశంభోర్నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశ ద్వసుదళకళా త్రివలైః త్రిరేఖాభిస్సార్ధం తవ చరణకోణా పరిణత అని శంకరులు సౌందర్యలహరిలో చెబుతారు. అంటే బిందువు తర్వాత త్రికోణం తీసుకుని అక్కడి నుంచి అన్ని త్రికోణాలని కలిపితే 43 వస్తాయి. ఆ 43 త్రికోణాలకి మరొక అద్భుతమైన సమన్వయం నటరాజ డమరుకం మ్రోగించినప్పుడు వచ్చినవి మొత్తం 43 అక్షరాలు. నటరాజు ఆకారానికి శ్రీచక్రానికి సమన్వయం ఉంది. చిదంబర క్షేత్రంలో ఉన్న తల్లి శివకామ సుందరి, ఆవిడ దహరాకాశకారిణి. నటరాజ ఆకృతికి శ్రీచక్రానికి ఉన్న అనుబంధాన్ని ఆగమశాస్త్రం చెప్పింది. అమ్మవారు బిందువు దగ్గర ఉంది. ఆ తరువాత త్రికోణం లోపల కొంతమంది దేవతలు ఉన్నారు. పునశ్చ హృదయాకాశాత్ సృష్ట్వా మార్తాండ భైరవం. అమ్మవారు తన హృదయాకాశంలోంచి మార్తాండ భైరవుణ్ణి సృష్టి చేశారు. భైరవుడు అంటే పరమేశ్వర స్వరూపుడని అర్థం చేసుకోవాలి. భైరవ అంటే భరత్వ రమణత్వ వమనత్వ కారకుడు భైరవుడు, అనగా సృష్టి స్థితి లయకారకమైన ఈశ్వర శక్తి. భైరవ అంటే నాదశక్తి స్వరూపుడని కూడా అర్థం. అమ్మవారు హృదయాకాశం నుంచి వచ్చిన భైరవుని పేరు మార్తాండ భైరవుడు. మార్తాండు అంటే సూర్య భగవానుడు. మార్తాండ భైరవారాధ్య అని లలితా సహస్రనామం. ఆయన ఆకాశంలోంచి వస్తాడు. ఆ సూర్యుడు కూడా అమ్మవారి తేజస్సు వల్లే వచ్చాడు కనుక ఆ శ్రీచక్రంలో అక్కడ మార్తాండ మండలాన్ని అమ్మవారు హృదయంలోంచి తీసింది. అందులోంచి 15 మందిని సృష్టి చేసింది. శివుడు త్రిపురాసుర సంహారానికి బయలుదేరినప్పుడు ఆయన రథానికి 2 చక్రాలు, సూర్యుడు చంద్రుడు అని చెప్పారు. చక్రం బట్టి త్రోవ ఏర్పడుతుంది. సూర్యచంద్రులను బట్టి మనకి పగలు రాత్రి ఏర్పడుతోంది. దాన్ని బట్టి వారం, పక్షం, మాసం, సంవత్సరం, ఋతువులు, యుగాలు, కల్పాలు అన్నీ వారి మీద ఆధారపడి ఉన్నాయి. కానీ ప్రధానంగా కాలగణనానికి ఎవరు ఆధారం? చంద్రుడని చెప్పినా చంద్రుడి కాంతి కూడా సూర్యుడి వల్లే వస్తుంది. అమ్మవారు ఈ జగత్తంతటినీ నడపడానికి కాలశక్తిని సృజించింది. అందుకే మార్తాండ భైరవుని నుండి 15 తిథి దేవతల్ని తీసింది. మాసంలో ఉన్నది ఇటు 15 అటు 15 తిథులే. పాడ్యం నుంచి పూర్ణిమ వరకు ఎవరు ఉన్నారో వాళ్లే విలోమ క్రమంలో అటు నుంచి ఆవృతం అవుతారు. అప్పుడు కృష్ణపక్షం వస్తుంది. ఈ 15 ఆధారం.
ఈ 15 చంద్రకళల వృద్ధి బట్టి నిర్ణయించబడతాయి. సౌరమానంలో కూడా కాలానికి సూర్యుణ్ణి ప్రధానం చేసుకుని సూర్యుని వెలుగుతోనే చంద్రకళలు మనకి లభిస్తున్నాయి. కనుకనే మార్తాండ మండలంలోంచే అమ్మవారు తత షోడశ సంఖ్యాత స్వరాదీప్తా సముద్గతాః. అమ్మవారి స్వరూపమంతా అక్షర స్వరూపం, మాతృకా స్వరూపమే. ప్రధానంగా 8 మంది వాగ్దేవతలే కాదు, అందులో సర్వ అక్షరాలకి మూలమైనవి 16 అక్షరాలు. అవి అకారం నుంచి అం అహ. ఈ 16 తిథి దేవతలు. కామేశ్వరి మొదలైన తిథి దేవతల్ని ఇక్కడ తెలియచేస్తున్నారు. ఈ దేవతలు అనుకూలిస్తే మన బ్రతుకులు బాగుంటాయి. మనం కాలాన్ని దేవతగా ఉపాసించాం. కాలాన్ని స్త్రీ రూపంలో చెప్తే కాళీ, కాలాన్ని పురుష రూపంలో చెప్తే మహాకాల. మనం చూసే ప్రతి శక్తి కాలం మీద ఆధారపడి ఉంది. కాలంలో జరిగే ఒక్కొక్క పరిణామంలో ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఒక్కొక్క తిథికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఒక్కొక్క ఋతువులో, ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క తిథికి ప్రత్యేక శక్తి ఉంటుంది. ఆ మాసంలో, ఆ పక్షంలో, ఆ తిథిలో ఏం చేయాలనే విజ్ఞానం మనకి ఉంది. కాలాది దేవతలు షోడశ నిత్యాదేవతలు. శ్రీ విద్య పూర్ణ విద్య అని ఎందుకు చెప్తారంటే దశ మహావిద్యల స్వరూపాలు శ్రీ విద్యలోనే ఉన్నాయి. దశ మహావిద్యలో మాతంగి విద్యయే శ్రీ విద్యలో శ్యామల, రాజమాతంగి అని చెప్పబడుతుంది. బగళాముఖి విద్యయే వారాహీదేవిగా చెప్పబడుతోంది. దశ మహావిద్యలలో కాళి అని చెప్పబడే అమ్మవారే షోడశ నిత్య దేవతల ఆరాధనలో ఉంది. ఈ దేవతని చంద్రకళ అని చెప్పారు. చంద్రుడు అమృత రసప్రదాయకుడు, ఔషధీకారకుడు. చంద్ర అంటే సౌమ్య రూపం. కానీ వచ్చింది మాత్రం మార్తాండ మండలం నుండి. మార్తాండ మండలం వల్లే చంద్రుడు వెలుగుతాడనే జ్ఞానం ఎంత అద్భుతంగా వైదిక విజ్ఞానంలో ఉందో దీన్ని బట్టి తెలుస్తుంది.
ఈ 15 మంది తిథి నిత్యా దేవతల్ని నమస్కరించుకుంటే కాలం అనుకూలిస్తుంది. కామేశి భగమాలా చ నిత్యక్లిన్నా తథైవ చ భేరుండా వహ్నివాసిన్యౌ మహావజ్రేశ్వరీ తథా దూతీ చ త్వరితా దేవి నవమీ కులసుందరి. నిత్యా నీలపతాకా చ విజయా సర్వమంగళ జ్వాలా మాలినికా చిత్రా దశ పంచత కీర్తితాః ఏతాభిः సహితా దేవి సదా సేవైక బుద్ధిభిః. 1 కామేశి, 2 భగమాలిని, 3 నిత్యక్లిన్న, 4 భేరుండ, 5 వహ్నివాహిని, 6 మహావజ్రేశ్వరి, 7 శివదూతి, 8 త్వరిత, 9 కులసుందరి, 10 నిత్య, 11 నీలపతాక, 12 విజయ, 13 సర్వమంగళ, 14 జ్వాలామాలిని, 15 చిత్ర. ఈ నిత్యాదేవతల్లో మార్పులు వస్తూ ఉంటాయి. పాడ్యంలానే విధియ ఉండదు. అలా పూర్ణిమ వరకు మారుతాయి. అలాగే పౌర్ణమి తర్వాత పాడ్యం నుంచి అమావాస్య వరకు కనిపిస్తుంది. మారుతున్న కళలకి ఆధారంగా ఉన్న మారని ఒక కళ 16వది అదే పంచదశి మంత్రానికి లక్ష్యమైన షోడశి. ఈ కళనే సాధాక్య కళ, చంద్రకళ అని అంటారు. ఈ తల్లికి మరో నామం లలితా మహానిత్య. ఆవిడ మారదు, ఆవిడ వల్ల అవన్నీ మారుతున్నాయి. మారుతున్న జగత్తు కాలం మీద ఆధారపడి ఉంది. వస్తువు కూడా అంతే. ఒక కాలంలో ఉద్భవించింది, మరొక కాలంలో పూర్తయిపోతుంది. కనుక పరిణామమంతా కాలాన్నే ఆధారం చేసుకుని ఉంది. ఈ 15 పరిణామ శక్తులు, ఈ 15ఇంటిని ఆధారమైనది ఆ పరిణామమైన పరబ్రహ్మ శక్తి. ఆవిడే 16వదైన షోడశి అయిన లలితా మహాత్రిపుర సుందరి స్వరూపం. ఈ 15 మంది తిథి నిత్యాదేవతలు బిందువులో ఉన్న అమ్మవారి చుట్టూ త్రికోణం లోపల ఉంటారు. ఇప్పుడు అమ్మవారి నుండి మరికొంతమంది వచ్చారు. వారు అంగదేవ్యశ్చ షట్తస్య హృదయాచ్చిరసోపిచ. అమ్మవారి నుంచి మొత్తం 6 అంగదేవతలు వచ్చారు. మంత్రజపం చేసేటప్పుడు అంగన్యాసంలో ఉపాసించే దేవతలు. అంగన్యాసం మంత్రానికి కవచంలా కాపాడుతుంది. అది చేస్తే మంత్రసిద్ధి లభిస్తుంది. షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత అని లలితా సహస్రనామం. అమ్మవారి చుట్టూ ఈ అంగదేవతలు ఉన్నారు. ఆ షడంగ దేవతలే ఇక్కడ చెప్పబడుతున్నారు. వాళ్ళు 1 హృదయదేవి, 2 శిరోదేవి, 3 శిఖాదేవి, 4 కవచదేవి, 5 నేత్రదేవి, 6 అస్త్రదేవి. వీరిని నమస్కరించుకుంటే రక్షణ లభిస్తుంది. వీరు క్రమంగా ఆగ్నేయ, ఈశాన్య, నైరుతి, వాయువ్య మధ్యభాగం చుట్టూ వ్యాపించి ఉంటారు. వీరంతా సుతీక్ష్ణాయుధ మండితాః 6 స్థానాలలో తీక్షణమైన ఆయుధాలను ధరిస్తూ భండాసుర సైన్య సంహారానికే సిద్ధంగా ఉన్నారు. ఇంతవరకు అమ్మవారే ఇదంతా సృష్టించారు. మీరు కూడా ఏదైనా చేయండి అన్నట్లుగా పరమేశ్వరుని వైపు చూసింది. ఆయన శివకామేశ్వరుడు. అమ్మవారు చెప్తే గాని చెయ్యడు. అమ్మవారు ముందే నా ఇష్టానుసారం చేస్తాను అంది. జగత్తంతా అమ్మవారి ఇచ్చే. ఆయన దేనికి అంటని వాడు. ఆయన నుంచి వచ్చి ఇదంతా ఆవిడే చేస్తోంది. ఆవిడ చేయడమంటే ఆయన చేస్తాడు. తస్య సన్నిధి మాత్రేణ అని చెప్పినట్లు జగన్మాయ మహామాయ అయిన అమ్మవారు పరమేశ్వరుని ప్రేరేపించాలి. ఆవాముత్పాదితౌ నాథ భండాసురవధాయ హి మహాయాగకృతోత్సాహై ప్రవిష్టైశ్చానలం సురైః. మన నుంచి రక్షణ పొందడానికి అగ్నిలో దూకిన దేవతలందరినీ రక్షించడానికి మనిద్దరం ఇంత చేశాం. నా నుంచి ఇంతమంది వచ్చారు, మీరు కూడా ఏదైనా చేయండి అని అమ్మవారంటే పరమేశ్వరుడు ఒక్కసారి మళ్ళీ ముఖహుంకారమాత్రేణ నాదశ్చక్రమధాసృజత్.
కామేశ్వరుడు హుంకారం చెయ్యగానే ఆయన నుంచి మళ్ళీ ఒక మహాచక్రం తయారైంది. ఆ చక్రం ఆ బిందు మండలం చుట్టూ ఉంది. ఆ చక్రం గురుచక్రం. దానిలో ఉన్నవారు దివ్యౌఘ సిద్ధౌఘ మానవౌఘ దేవతలు. శివుడు శ్రీ విద్యలో గురుస్వరూపుడు. శివుడు అనుగ్రహం ఉంటే గాని శ్రీ విద్య లభించదు. పరమేశ్వరుడు గురుమండలాన్ని సృజించాడు. వీరంతా శ్రీ విద్యను మన దాకా తెచ్చినవారు. గురువుల రుణం ఎప్పుడూ మనం తీర్చుకోలేం. ఒకరి నుంచి ఒకరికి ఇవ్వబడింది, ఇవ్వబడిన దానికి దాయము అని పేరు. బాగా ఇవ్వబడితే ప్రదాయము అని పేరు. చక్కగా వ్యవస్థ చేసి ఇవ్వబడితే సంప్రదాయము అని పేరు. అలా మనకి శ్రీ విద్య సంప్రదాయం అయ్యింది. సంప్రదాయంగా వచ్చిన ఈ మార్గము సాధు మార్గము. గురు మండలాలు మూడు రకాలు.
ముందుగా అమ్మవారి గురించి ఉపాసించిన గురువులు దేవతలు. వీళ్ళని
దివ్య గురువులు అంటారు. దేవతా శ్రేణికి చెందిన దివ్యోఘము. ఓఘము అంటే సమూహము అని అర్థం. దివ్యోఘము అంటే దివ్య గురువులు. దాని తరువాత సిద్ధ పురుషులు ఉపాసించారు. సిద్ధులకి సిద్ధోఘము అని పేరు. వాళ్ల మండలం వేరు. సిద్ధోఘము తర్వాత వచ్చింది మానవౌఘం. ఈ మానవౌఘంలో శంకర భగవత్పాదుల వారి నుండి మన గురువుల వరకు మండలం అంతా ఉంటుంది.
కనుక గురుమండలం, దివ్యౌఘ, సిద్ధౌఘ, మానవౌఘములు. వీళ్ళనే పరాపరేశ, మిత్రేశ ఇత్యాది నామాలతో స్తోత్రిస్తూ ఉంటారు. ఈ నామాలు ఖడ్గమాలలో ఉన్నాయి.
పరమేశ్వర పరమేశ్వర్యై నమః, మిత్రే సమయ్యై నమః, షష్ఠీ సమయ్యై నమః, ఉడ్డీ సమయ్యై నమః, చర్యానాదమయై నమః, లోపాముద్రామయై నమః, అగస్త్యమయై నమః, కంకాలతాపసమయై నమః, ఓం చర్యానాథమయై నమః, ఓం దీపకనాథమయై నమః, దీపకళానాథమయై నమః కాదు. ఇతను రచించిన త్రిపురా దండకం చాలా ప్రసిద్ధమైనది. ఇందులో లోపాముద్ర, అగస్త్య, వాసుదేవ, శ్రీ రామానంద ఇత్యాదులు అందరూ గురుమండలానికి చెందినవారు. ఇలా మొత్తం 23 ఉన్నారు. అమ్మ దయ వల్ల ఇంత సంప్రదాయం వచ్చింది. ఈ సంప్రదాయానికి అంతటికీ ఈశ్వరురాలు అమ్మవారే. ఈ మార్గము సాధు మార్గము. ఈ సాధు మార్గమునందు అంతటా ఆ తల్లే ఉంది. కనుకనే సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి అని లలితా సహస్రనామాలు. శివుడు సృష్టించిన గురుమండల చక్రం ఈ విధంగా నిర్మాణమైనది. అమ్మవారు ఈ చక్రం అంతా కలిపి 64 కోట్ల దేవతల్ని సృష్టించింది. వీళ్ళు అమ్మవారి హుంకారం నుంచి వచ్చారు. తస్మాద్ధుంకార నినదాద్యోగిన్య షష్టికోటయః చతుష్కోట్యధికా జాత సావంతో భైరవా అపి. మొత్తం 64 కోట్లు యోగినులు, వారికి తగ్గ భైరవ శక్తులు అమ్మవారి హుంకారం నుంచి ఉద్భవించారు. వీరినే చతుష్షష్టి కోటి యోగిని గణసేవిత అని లలితా సహస్రంలో చెప్పారు.
వీరు శ్రీచక్రమంతా పరుచుకొని కనిపిస్తారు. శ్రీ విద్యను అనేక మార్గాలలో ఉపాసించిన వారు ఉన్నారు. అన్నిటికంటే గొప్ప మార్గం సాత్విక, తాత్విక మార్గాల ద్వారా ఉపాసించడం. ప్రతి భక్తులలో మూడు రకాలు ఉంటారు: రాజస, తామస, సాత్విక. సాత్విక భక్తి చాలా ముఖ్యమైనది. సాత్విక భక్తి క్రమంగా చిత్తశుద్ధిని ఇచ్చి మోక్షాన్ని ఇస్తుంది. రాజస భక్తి కోరికలను తీరుస్తుంది. తామస భక్తి హింసతో కూడుకుని ఉంటుంది. హింసాయుతమైన ఆరాధనలన్నీ తామసారాధనలు. అది వ్యక్తికి పరిణామంలో ప్రమాదమే. వారి వల్ల సమాజానికి ఎలాగూ ప్రమాదమే. కనుక సాత్విక భక్తినే ప్రోత్సహించాలి. సాత్విక సాధన, తాత్విక చింతన కావాలి. శంకర్లు చేసిన మహోపకారం ఆయన ఉనికి చేత, ప్రవేశం చేత భారతదేశంలో ఉన్న అన్ని తంత్ర మార్గాలు రాజస తామస ప్రవృత్తులను విడిచిపెట్టి సాత్విక తాత్విక మార్గాలుగా పరిణమించబడ్డాయి. ఒకప్పుడు అదే ఉంది, దాన్ని మళ్ళీ శంకరులు తీసుకుని వచ్చారు. శ్రీ విద్యలో సాత్విక తాత్విక లక్షణాలు ప్రస్తావించబడుతూ ఉంటాయి. ఇది శ్రీ లలితోపాఖ్యానంలోని శ్రీచక్రం అనే అంశం సంపూర్ణము. శ్రీమాత్రే నమః.
వచ్చే అధ్యాయంలో శ్యామల వారాహి దేవతల ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.